ఈజీగా ఎట్లీస్ట్ పెట్టుకుంటా నేను. అంటే వీళ్ళు ఏం చేసినా సరే నేను గమ్మున ఇట్లా కూర్చోవాలి అంతే కదా. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను ఒక తప్పు పని ఇక్కడ ఏం చేసినానంటే, అంటే నన్ను తప్పు పని కాదు, ఈ వీడియో చూస్తున్నాడు, ఈ వీడియో చూసినాకనే అర్థమవుతుంది నా ఫ్యామిలీ దాకా ఇష్యూ వెళ్ళి నా ఫ్యామిలీ సఫర్ అయింది కాబట్టే నేను ఇంత పెద్ద డిసిజన్ తీసుకున్నాను. Hey guys, welcome to Dare series. Guys, ఒక ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే శివ పైన అటాక్ చేయించి నేనే. యా, నాకు తెలిసి ఇప్పుడు అందరు చాలామంది కోపం అవుతారని చెప్పేసి నా వర్షన్ ఇందాక మీరు దాని తర్వాత కింద కామెంట్ చేయండి. శివ గోపాలు ఒక 20 days back ఒక అమ్మాయిని నా బైక్ పైన కూర్చోబెట్టి లిఫ్ట్ అని చెప్పేసి ఒక అమ్మాయి బైక్ పైన కూర్చోబెట్టి ఆ రికార్డింగ్ చేసి ఉషాకి కంప్లైంట్ చేసి ఫోన్లో రికార్డింగ్ పంపించి మళ్ళీ వీడియో అప్లోడ్ చేసి పెద్ద ఇష్యూ చేసిండు. దానివల్ల నా ఇంట్లో ఎంత సఫర్ అయిండు, నేను ఎంత సఫర్ అయినా నాకు తెలుసు. అంటే ఇంట్లో ఏంటంటే నమ్మేస్తారు, అంటే ఒక అమ్మాయిని కూర్చోబెట్టి బైక్ పైన తిప్పిస్తున్నాడు, ఎవరో వీడియో పంపించిండు అని చెప్పేసి అంటే ఎట్లుంటుంది చెప్పండి ఒకసారి. నాకు ఇంట్లో ఎంత టార్చర్ అయింది, నా ఫ్యామిలీకి ఎంత టార్చర్ అయిందో నాకు తెలుసు. ఒక్కసారి మీరు ఆలోచించండి, మీకు మ్యారేజ్ అయ్యి ఉంటే నువ్వు ఒక అమ్మాయితోటి తిరుగుతూ ఉండి మీ వైఫ్ పట్టుకుంటే, వాడు మీ పేరెంట్స్ పట్టుకుంటే మీ సిచ్యువేషన్ ఎట్లుంటుంది? వాళ్ళు వింటారా అసలు? భార్యలు వింటారా? మనం ఎక్స్ప్లెయిన్ చేసి వింటారా? వినరు కదా. పోనీ ఆ సిచ్యువేషన్లకించి బయటికి వచ్చినాక మళ్ళీ నా పైనే ఈసారి శివగారు నా పైన ఏం చేసిండు, ఒక అమ్మాయిని నేను ఏదో ఇక్కడ ఫ్రెండ్స్ ఎంబడి ఉషా లేకుంటే పుట్టింటికి వెళ్ళిండే, ఫ్రెండ్స్ ఎంబడి తాగేసి ఇంట్లో ఉషా లేరు పిల్లలు లేరు కదా అని చెప్పేసి ఇక్కడ వండుకున్నా. ఓకేనా, వీళ్ళేమో ఇక్కడ వండుకున్నా. మళ్ళీ లేచే వరకు ఒక అమ్మాయి నా పక్కన వచ్చి వండుకుంది. అది కూడా పెద్ద ఇష్యూ చేసి యూట్యూబ్లో పెట్టింది, రైట్? మరి నాకు ఎంత బాధ అనిపించాలి, నా ఇంట్లో ఎంత బాధపడినట్టు. నాకు ఉషా కాల్ చేసి 3 days దాకా అంటే రివీలింగే చేయలేదు దాన్ని series part 1 part 2 part 3 part 4 అని చెప్పేసి నన్ను ఆడుకున్నాడు. పాయింట్లో నా వీడియో పెట్టిండు, పోస్టర్ చేసి నా వీడియో పెట్టిండు. అప్పుడు నాకు ఎంత రచ్చ, నాకు ఎంత మెంటల్ టార్చర్ కావచ్చు చెప్పండి. నేను అనుకున్నా రివెంజ్ తీసుకుంటా నేను కూడా దీనికి, అంటే ఇంత ఈజీగా అట్లీస్ట్ పెట్టుకుంటా నేను. అంటే వీళ్ళు ఏం చేసినా సరే నేను గమ్మున ఇట్లా కూర్చోవాలి అంతే కదా. అందుకనే నేను కొన్ని మాట్లాడుకొని నా ఫ్యాన్ లెక్క ఆ వీడియో ఒకసారి చూడండి మీరు. హే గాయ్స్, శివ పైన గట్టి రివెంజ్ తీసుకుందామని చెప్పేసి ఫిక్స్ అయినాను. అంటే ఏ టైప్ ఆఫ్ రివెంజ్ అంటే మనోడు ఉట్టి అని అలుగుతారు, ఓకేనా? వాడు రివెంజ్ ఇస్తే మేము ఒక మాట అంటే అలుగుతారు. మొన్న నా పైన ఎంత పెద్ద రివెంజ్ చేసి నా ఫ్యామిలీ దగ్గర దాకా మ్యాటర్ వెళ్ళింది. 4 రోజుల దాకా నా పిచ్చి ఆడుకున్నాడు. నా పిక్స్ పెట్టడము, నా పిక్స్ రోడ్ల పైన పోస్టర్లు చేసి పెట్టడం, పక్కన అమ్మాయిని వండబెట్టడం, అయినా కానీ నేను సీరియస్ కాలేదు. ఇప్పుడు నేను ఎట్లా ఏ విధంగా గట్టి రివెంజ్ చేస్తానో చూడండి. సో మన అన్న మంచి ఉస్తాదు, కొట్లాట గిట్లాట గట్టిగా వెళ్తారు. సో ఇప్పుడు ఏంటంటే అన్న, నువ్వు మన శివ ఉంటారు కదా, తెలుసా?
ఉమ్.
చూసావా వీడియోస్?
చూసాను.
శివ వాళ్ళ ఇంటి దగ్గర అంటే ఏమన్నాడు అంటే, అన్న నేను చెయ్యనన్నా అని చెప్పేసి అన్నాడు వీడియోస్.
ఓకే.
ఓకేనా? నేను బతిలాడి తీసుకొని వచ్చిన మళ్ళీ ఇప్పుడు ఏంటంటే అన్ని అటాక్ చేయాలన్నా.
ఆ, సరే అన్న.
నువ్వు ఏమని చెప్పాలంటే, నేను చూపెడతా శివ ఎక్కడ ఉన్నాడు, వాళ్ళ ఇంటి దగ్గరనే ఉంటారు. కానీ ఏమని చెప్తావు అంటే, నువ్వు నీకు ఇప్పటిదా ప్రీవియస్ వీడియో చూపెట్టినా కదా, అలా వాడు ఇప్పుడు నువ్వు వాడి ఇంటి దగ్గరికి వెళ్ళేసి వినయ్ అన్న ఇజ్జత్ ఎట్లా తీస్తావు నువ్వు, వినయ్ అన్న వీడియో సోషల్ మీడియాలో ఎట్లా పెడతావు, వినయ్ అన్న అభిమానులము మేము హట్ అయినామని చెప్పేసి దానిపైన ఫైట్ స్టార్ట్ చేయాలి.
అవునవును, చూసి. ఉమ్, ఉమ్, ఉమ్.
చేతి ఒక్కటి లేవటకే పోనీ బచ్చ మనోడు చిన్నోడాడు, చేతి ఒక్కటి లేవటకే పోనీ బచ్చ మనోడు చిన్నోడాడు.
ఈ ఆ టైంకి ఏమొస్తుందో తెలియదు కానీ చూద్దాం.
చూడు భయపడిపి అంతే, చేతి మాత్రం లేవటకు.
ఆ,
చూడు భయపడిపి అంతే, చేతి మాత్రం లేవటకు.
ఆ.
ఎందుకంటే మనోడు ఎంతైనా మావాడాడు, ఆయనకు ఒక భయం పెట్టు. అండ్ ఇంకొకటి ఏంటంటే, అక్కడ ఇద్దరు ముగ్గురికి చెప్పి పెడతాం మనోళ్ళకి, ఎందుకంటే వాళ్ళ గల్లీ కదా, మనకి ఆయన కూడా గట్టి ఫాలోయింగ్ ఉంది, గల్లీ గల్లీ వస్తారు అన్ని.
ఓకే. ఓకే.
ఓకేనా? ఒకవేళ చాలామంది వచ్చిందనుకో మెల్లగా జరిగేసి నేను అక్కడ ఆల్రెడీ నేను కొంతమందితో మాట్లాడుకొని పెట్టుకుంటా వాళ్ళ ఫ్రెండ్స్లలో. ఓకేనా? చేస్తావా?
చేస్తా.
దాన్ని మనం పోదాం. సో శివ వాళ్ళ ఇంటి దగ్గర వెళ్తున్నాం. యా గైస్, ఈయననే నేను ఫ్యాన్ లెక్క ఒక మాట్లాడుకొని శివగాని ఇంటి దగ్గర వాళ్ళ ఫ్రెండ్ని ఒకరిని కూడా మాట్లాడుకున్నా.
అన్నా చెప్పనా?
శివగారు ఉన్నారా ఇంటి దగ్గర?
ఉండన్నా, వస్తాడు. ఒక 20 మినిట్స్ అయితే వచ్చేస్తాడు ఇంటికి.
ఓకే, ఒక నేను ప్లాన్ చేసినాను. యాక్చువల్లీ మేము dareseries revenge series చేస్తున్నాం కదా.
అవునవునన్నా.
సో ఒకటి ఏంటంటే, నేను మా తెలిసిన ఒకడు ఉన్నారు, వాడు వచ్చి ఏం చేస్తాడంటే vinaykuyya ఫ్యాన్ లెక్క వచ్చి మన శివగాన్ పైన కొంచెం ధమ్కిస్తారు, అట్లా ఎట్లా చేస్తావు వినయన్న పైన వీడియోస్ అని చెప్పేసి.
ఓకే
ఓకేనా? సో నువ్వు కొంచెం సపోర్ట్ చేయాలిరా, ఎందుకంటే మీ గల్లీలో శివగాన్ పైన అటాక్ అని చెప్పేసి అంటే గల్లీ గల్లీ ఉరికొస్తారు.
అన్న, అత్యంత నేను సపోర్ట్ చేస్తాను. ఇప్పుడు మళ్ళీ వన్ మినిట్ దానికి అంటే మొన్న అయిన దానికి అందరూ ఇష్టం వచ్చినట్టు అంటారు బయట.
నేను చెప్పే ఒక్కసారి నువ్వు నరేష్, నాకు సపోర్ట్ కావాల్సిందే ప్లీజ్. నువ్వు ఏం చేసి లేదు, వాడు బుల్లెట్ పైన వస్తారు, నేను ఫస్ట్ నువ్వు శివాని బయటికి తీసుకుంటా అంతే.
ఓకే.
ఓకేనా? మనోడు వచ్చి దమ్కిచ్చేసి దమ్కిస్తారు అంతే, అట్లా ఎట్లా చేస్తావు నువ్వు vinaykuyya ఫ్యాన్స్ నేను, అట్లా ఎట్లా చేస్తావు వినయన పైన అని చెప్పేసి కొంచెం దమ్కిస్తారు అంతే. నాకు ఒక్కటి నువ్వు ఏం చేయాలంటే, మనోళ్ళు వాడు వచ్చినాకో ఒకటి మాట చెప్పు, ఏంటంటే మనోలే మనోలే అని చెప్పేసి నువ్వు కాంప్రమైజ్, ఎందుకంటే మనోని పైన చేతి పడద్దు, ఎవరైతే వస్తున్నావు మన పైన చేతి పడద్దు ప్లీజ్ ప్లీజ్ నరేష్, ఇది ఒక్కటి. ఎందుకంటే మీ శివగాడు నా పైన ఎంత ఆడుకున్నాడు, గలీజ్ ఆడుకున్నాడు, దానివల్ల నా ఎంతనే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అయినాయి.
ఓకే ఓకే అన్న,
ఓకేనా? మనోడికి శివగారు అయితే ఉన్నారు కదా,
ఓకే అన్న. ఉన్నా.
చలో నేను పంపిస్తున్నాను. ఓకేనా?
ఓకే అన్న.
Thanks for your support.
ఎందుకంటే శివ వాళ్ళ ఏరియాకి వెళ్ళినప్పుడు శివ వాళ్ళ ఫ్రెండ్స్ అటాక్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే ఆ ఏరియా గురించి నాకు తెలుసు, శివ గురించి నాకు తెలుసు. సో ఆ ఏరియాలో వాళ్ళ ఫ్రెండ్తో కూడా మాట్లాడుకొని ఈ మనోడికి అటాక్ ఇస్తే ఎవరైనా వచ్చినా సరే నువ్వే ఆపాలి అని చెప్పేసి శివ వాళ్ళ ఫ్రెండ్ని కూడా నేను రివెంజ్ సిరీస్లో పెట్టుకున్నాను నేను. సో ఆ విధంగా నాకు తెలుసు శివగాన్ పైన అటాక్ అయితే ఆడు పక్కా వీడియో పెడతారు అనుకున్నాను. నాకు తెలియదు, అంటే నేను ఏమనుకున్నా అంటే ఇట్లా పెడతారు వీడియో అనుకున్నాను. బట్ thank God నాకు సీసీటీవీ ఫుటేజ్ పెట్టేసినాడు. నేను అనుకున్నాను నా ప్లాన్ హిట్ అయిందని చెప్పేసి.
నేను ఒకటి చూపిస్తాను. నేను సీసీ కెమెరాలు ఉన్నాయి, ఇక్కడ మొత్తం ఉంది, నా తప్పేం లేదు. అరే రాగానే మొత్తం అటాక్ చేసి పారదెంగుతుర్రు.
అంటే నేను ఏ విధంగా మెంటల్ టార్చర్కి గురైతే నేను ఈ ప్లాన్ ఇంప్లిమెంట్ చేస్తే ఒకసారి ఆలోచించండి మీరు. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను ఒక తప్పు పని ఇక్కడ ఏం చేసినానంటే, అంటే నన్ను తప్పు పని కాదు, నేను పంపించిన మనిషి ఏం చేసిందంటే శివ గారిని నూకేసిండు. సో ఆ నూకేసినందుకు నాకే బాధ అనిపించింది. నేను దాని తర్వాత వీడియో చూసినాక నేను తిట్టినా అన్ని మస్తు. నేను దానికి ఏమని చెప్పిన అంటే చేతులు లేవటకు నువ్వు ఏమైనా చేయగాని చేతు కాళ్ళు నువ్వు తిట్టు దమ్కి ఇయ్యి, కానీ చేతులు లేవటకు అని చెప్పేసి అన్నాను. మేము హట్ అయినామని చెప్పేసి దానిపైన ఫైట్ స్టార్ట్ చేయాలి. చేతి ఒక్కటి లేవటకే పోనీ బచ్చ మనోడు చిన్నోడాడు, చేతి ఒక్కటి లేవటకే పోనీ బచ్చ మనోడు చిన్నోడాడు.
ఈ ఆ టైంకి ఏమొస్తుందో తెలియదు ఇక. చూద్దాం.
చూడు భయపడిపి అంతే, చేతి మాత్రం లేవటకు. చూడు భయపడిపి అంతే, చేతి మాత్రం లేవటకు. అక్కడ ఉన్నోడు జస్ట్ నూకిండు. నేను అడిగినప్పుడు ఏమని చెప్పిండంటే, అన్న కొంచెం భయపడిపిద్దామని చెప్పేసి నేను నూకినా అని చెప్పేసి అన్నాడు. సో దానికంటే నేను సారీ చెప్పాలనుకుంటున్నాను. సో ఒకటి ఏంటంటే revenge series మేము స్టార్ట్ చేసి ఇప్పుడు ఒకటి ఎట్లా నాకే భయం అనిపిస్తుంది, ఉచ్చవాడుతుంది, ఏం అసలు మేము ఏం చేస్తున్నాం, ఎక్కడ దాకా వెళ్తుంది revenge series అని చెప్పేసి భయపడుతున్నాను నేనైతే. సీ గైస్, నేను చేసిన మేము ఒక రేంజ్లో నేను entertainment చేద్దామని చెప్పేసి రేంజ్ dareseries అని స్టార్ట్ చేసిన. బట్ గోపాల్ శివ ఒక ఎక్స్టెంట్కి వెళ్ళిపోయిండు. మళ్ళీ నేనేం తిన్నా, నేను కూడా ఒక ఎక్స్టెంట్కి వెళ్ళిపోవాలి కదా. అంటే నువ్వు నా ఫ్యామిలీని ఇన్వాల్వ్ చేసినప్పుడు నేను ఏ ఎక్స్టెంట్ కన్నా వెళ్తాను. నువ్వు నన్ను ఆపే నువ్వేమని చేయి. నేను ఇప్పుడు చెప్తున్నా, నేను ఇప్పుడు కూడా తెలియదు శివాకి, ఈ వీడియో చూస్తున్నాడు, ఈ వీడియో చూసినాకనే అర్థమవుతుంది. అండ్ గోపాల్కి కూడా నేను ఇప్పుడు ఇదే చెప్తున్నా, గోపాల్ నేను నీ పైన కూడా గట్టి చేద్దాం అనుకున్నారా, కానీ నీ పవర్ నాకు తెలుసు. ఇప్పుడు శివగారు అనుకో, వాని బస్తీలో లేని టైంలో మేము వెళ్ళినాము, ఎక్కువ మంది లేరు, అండ్ వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడినా. అరే నీ పైన అటాక్ చేయించి మాకు నువ్వు రివర్స్ ఇచ్చి పడేస్తావు. అందుకే నీ ఇప్పుడు కూడా నేను చెప్తున్నా, నేను కుళ్ళ కెమెరా ముందు చెప్తున్నా, నీ పైన కూడా గట్టి రివెంజ్ చేపిస్తాను. అరే ఎట్లుకుంటావు మచ్చా, నువ్వు నా అమ్మాయితో తిరుగుతున్న ఒక వీడియో నువ్వు క్రియేట్ చేసి నా వైఫ్కి పంపిస్తే నేను ఎట్లుకుంటా అనుకుంటున్నావు ఫ్యామిలీకి పోతే? సో నీకు ఫస్ట్ టైం వార్నింగ్ ఇచ్చేస్తున్నా, సేఫ్ గుండు. గైస్ నేను తప్పు చేస్తే మాత్రం I'm really sorry. వీళ్ళు ఒక ఎక్స్టెండ్కి వెళ్ళిపోయాను కాబట్టి నేను ఒక ఎక్స్టెండ్కి వెళ్ళడానికే ట్రై అయ్యాను. నేను రెడీ ఉన్నా, నేను జాగ్రత్తనే చేస్తున్నా. ఇప్పుడు కూడా చెప్తున్నా, ఏంటన్నా ఏం చేస్తున్నావు అన్న, అసలు ఇంత పెద్ద వంట చేస్తున్నా అంటే నేను ఒక్క చాలా టేక్ కేర్గా చేస్తున్నాను నేనైతే. అంటే బయట వాళ్ళు ఉండుంటే మాత్రము ఇంకా వేరే విధంగా ఉంటుండే. వీళ్ళు మా వాళ్ళు రివెంజ్ సిరీస్కి చేసింది కాబట్టి నేను కూడా రివెంజ్ సిరీస్కే శివ పైన ఇట్లా చేయించినాను. అండ్ రేపటి దినం గోపాల్ గారి పైన కూడా గట్టి revenge series ఉంటుంది. వాడు అన్నారు కదా కారు అన్న, కార్ తెచ్చుకొని 2 weeks 2 months 2 months 2 months దాకా ఆగుతా, 1 month already అయిపోయింది. నెక్స్ట్ నీ కార్ అద్దాలు ఉంటాయా, కార్ టైర్లు ఉంటాయా, పార్ట్స్ పార్ట్స్ లెక్క అమ్ముకోకుంటే అరే గోపాల్ గారు నేను చెప్తున్నా. సో గైజ్ నా వర్షన్ అయితే తిన్నారు కదా, నా వర్షన్ ఒకటే, నా ఫ్యామిలీ దాకా ఇష్యూ వెళ్ళి నా ఫ్యామిలీ సఫర్ అయింది కాబట్టే నేను ఇంత పెద్ద డిసిషన్ తీసుకున్నా అని నేను చెప్పాలనుకుంటున్నాను. నన్ను తప్పుగా అయితే ఏం అర్థం చేసుకోకు. దాని తర్వాత నాకు ఇప్పుడు తెలుసు, ఇప్పుడు ఈ వీడియో చూస్తారు శివగారు తాండవం ఎక్కిపోతారు, ఓకేనా. మనోడు ఒక ఇంకా నా నోట్లకి వస్తాయి, ఇక అల్లు కూడా స్టార్ట్ చేస్తారు మా శివగారు. అర్థమైందా? శివ చెప్తున్నా, నువ్వు చేసినావు కాబట్టి నేను చేస్తాను, నువ్వు నాకు తెలుసు నెక్స్ట్ నువ్వు మళ్ళీ గట్టి చేస్తున్నావు నా పైన, కానీ ఫ్యామిలీని ఇన్వాల్వ్ చేసినావు అనుకోరా, నెక్స్ట్ టైం నీ ఫ్యామిలీని ఇన్వాల్వ్ చేస్తాను. నేనైతే చెప్తున్నా, సీరియస్లీ చెప్తున్నా. మళ్ళీ ఇప్పుడు కూడా నువ్వు చెయ్యి, నువ్వు ఎంత సీరియస్ అయినా నా పైన చెయ్యి, బట్ మళ్ళీ ఫ్యామిలీని ఇన్వాల్వ్ చేసినావు అనుకో, ఈసారి నీ ఫ్యామిలీని నేను ఇన్వాల్వ్ చేస్తాను. బిరాంబాట్ అయితే రబ్బీ, నువ్వు నా ఫ్యామిలీని ఇన్వాల్వ్, ఎప్పుడు కూడా నేను ఇన్వాల్వ్ చేయను నీ ఫ్యామిలీని. జస్ట్ మీ మమ్మీకి తెలుసు, మీ మమ్మీ బాధపడ్డా, నేను కూడా దానికి I'm really sorry. But నువ్వు నా ఫ్యామిలీ దగ్గరకు పోయినావు కాబట్టి నేను నీ పైన చూపెట్టినా. నేను ఇంకా చేతులు కూడా లేవటప్పియలే మచ్చా. వాడు బై మిస్టేక్లో నువ్వు కింద అంటే నువ్వే కావాలని పెద్దగా చేసుకున్నావు. సో గైజ్ నా వర్షన్ అయితే తిన్నావు కదా, సో నేను తప్పు ఉంటే మాత్రం కింద కామెంట్ చేయండి. Thank you. ఇప్పుడు వచ్చి పెద్ద రామాయణం ఉంటాయి, వీడియో రిలీజ్ కాగానే ఇక నన్ను టార్చర్ చూపెట్టుకున్న నా పేరు vinaykuyya గారు వచ్చి ఎంత టార్చర్ చేస్తారు నాకు తెలిసి మనకైతే ఇలా నైట్ వస్తారు చూడండి.